పశ్చిమ బెంగాల్ డార్జిలింగ్లోని రంగపాని స్టేషన్ సమీపంలో కాంచనజంగా ఎక్స్ప్రెస్ను ఓ గూడ్స్ రైలు వెనక నుంచి ఢీకొన్న ఘటనలో మృతుల సంఖ్య 15కు పెరిగింది. దాదాపు 60 మంది గాయపడ్డారు. ప్రమాదంలో కాంచనజంగా ఎక్స్ప్రెస్కు చెందిన పలు బోగీలు గాల్లోకి లేచాయి. గూడ్స్ రైలు బోగీలు పట్టాలు తప్పి చెల్లాచెదురయ్యాయి. ప్రమాదంపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని మోదీ, రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ సహా పలువురు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. గూడ్స్ రైలు కాంచనజంగా ఎక్స్ప్రెస్ను వెనక నుంచి ఢీకొన్న ప్రమాదంలో మృతుల సంఖ్య 15కు పెరిగిందని రైల్వే అధికారులు తెలిపారు. 60 మందికి పైగా గాయపడ్డారని చెప్పారు. క్షతగాత్రుల్ని సమీపంలోని ఆసుపత్రులకు తరలించి చికిత్స అందిస్తున్నట్లు తెలిపారు. పశ్చిమ బెంగాల్లోని డార్జిలింగ్లో రైలు ప్రమాదం వార్త చాలా బాధ కలిగించిందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఎక్స్లో పోస్ట్ చేశారు. మృతుల కుటుంబాలకు సానుభూతి వ్యక్తం చేశారు. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నట్లు పేర్కొన్నారు. పశ్చిమ బెంగాల్ రైలు ప్రమాదం విషాదకరమని ప్రధాని మోదీ ఎక్స్లో పేర్కొన్నారు. మృతుల కుటుంబాలకు సంతాపం ప్రకటించారు. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. అధికారులతో మాట్లాడి పరిస్థితిని సమీక్షిస్తున్నట్లు మోదీ తెలిపారు. బాధితులను ఆదుకునేందుకు సహాయక చర్యలు కొనసాగుతున్నాయని రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రమాదం జరిగిన ప్రాంతానికి వెళ్తున్నారని ప్రధాని మోదీ తెలిపారు. ప్రమాదంపై పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఘటనా స్థలంలో యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు చేపట్టినట్లు తెలిపారు. జిల్లా కలెక్టర్, ఎస్పీ, వైద్యులు, అంబులెన్స్లు, విపత్తు నిర్వహణ బృందాలు వెంటనే అక్కడకు చేరుకున్నాయన్నారు. అటు కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ దీనిపై స్పందించారు. ఇది తీవ్ర దురదృష్టకర ఘటన అని ఎక్స్ వేదికగా విచారం వ్యక్తం చేశారు. సిగ్నల్ జంప్ కారణంగా ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్లు అధికారులు ప్రాథమికంగా తెలిపారు. రెడ్ సిగ్నల్ వేసినా గూడ్స్ రైలు పట్టించుకోకుండా వెళ్లినట్లు పేర్కొన్నారు. ఘటనలో గూడ్స్ రైల్లోని loco pilot, assistant loco pilot ప్రాణాలు కోల్పోయారని తెలిపారు. కాంచనజంగా ఎక్స్ప్రెస్ గార్డు మృతి చెందారని చెప్పారు. అస్సాంలోని సిల్చార్ నుంచి కోల్కతాలోని సీల్దాకు కాంచనజంగా ఎక్స్ప్రెస్ బయలుదేరింది. న్యూ జల్పాయిగుడి జంక్షన్కు 30 కిలోమీటర్ల దూరంలోని రంగపాని స్టేషన్ సమీపంలోకి రాగానే వెనక నుంచి గూడ్స్ రైలు దాన్ని ఢీకొట్టింది. ఢిల్లీలోని రైల్వే అధికారులు ప్రమాద స్థలంలోని పరిస్థితిని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు సహాయక చర్యల్లో పాల్గొన్నాయి.